మన్సూరాబాద్ బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ఆరోపణలపై BRS నేతలు మండిపడ్డారు. ముందు బీజేపీలో ఉన్న గంజాయి బ్యాచ్ గురించి చూసుకోవాలని BRS నేత జక్కిడి రఘువీర్రెడ్డి మండిపడ్డారు. ఎమ్మెల్యేతో పాటు తమపై తప్పుడు ఆరోపణలు చేశారని ఎల్బీనగర్ పీఎస్లో ఫిర్యాదు చేశారు. కార్పొరేటర్ ప్రధాన అనుచరుడు గంజాయి తాగే ఫోటోలు, వీడియో ఎవిడెన్స్ ను పోలీసులకు అందించారు. తప్పుడు ఆరోపణలు చేసిన కొప్పుల నరసింహారెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
నీ నోట్లో నుంచి మా ఎమ్మెల్యే గారి మీద కానీ మా BRS కార్యకర్తల మీద కానీ అనుచిత వ్యాఖ్యలు ఏమి రుజువు లేకుండా మాట్లాడినవో నీ నాలుక చీరడం జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త కొప్పుల నరసింహారెడ్డి. అన్ని గ్రూపులలో ఒక వీడియో వైరల్ గా మారింది. ఆ వీడియో మీద ఏసీపీ గారికి సిఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏముండడం అంటే కొప్పుల నరసింహారెడ్డి గారు, బీజేపీ కార్పొరేటర్ మన్సూరాబాద్ కొప్పుల నరసింహారెడ్డి గారు మా BRS పార్టీ ఎల్బీనగర్ కార్యకర్తల మీద, అదేవిధంగా మా ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన పదే పదే ఇప్పటికి గతంలో కూడా ఎన్నోసార్లు ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది, ఎన్నోసార్లు మేము హెచ్చరించడం జరిగింది. అయినా కూడా పట్టించుకోకుండా ఆయన ఇష్టారాజ్యంగా ఇదే వ్యాఖ్యలను రిపీటెడ్గా చేయడం జరుగుతుంది. ఏమనగా BRS పార్టీ కార్యకర్తలు అందరూ గంజాయి బ్యాచ్ అని, ఎమ్మెల్యే అనుచరులు అందరూ గంజాయి బ్యాచ్ అని చెప్పేసి రిపీటెడ్గా ఇది ఇది మూడోసారి నాలుగోసార్లు చేయడం జరిగింది. దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు A C P L B Nagar A C P circle inspector గారిని కలవడం జరిగింది. అదేవిధంగా కొప్పుల నరసింహారెడ్డి గారు, మీరు చేసిన వ్యాఖ్యలు వాటి దగ్గర మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే బహిరంగంగా బయటికి వచ్చి ప్రూఫ్స్తో పాటు పెడితే మీకు మంచిది. లేకపోతే ఎల్బీనగర్ BRS కార్యకర్తలు అందరూ ఊరుకునేటోళ్ళు కాదు. రేపు రాబోయే భవిష్యత్తులో నిన్ను ఈ చుట్టుపక్కల తిరగనీయకుండా ప్రజలు బట్టలిప్పి బట్టలిప్పి కొడతారని చెప్పి మనవి చేసుకుంటారు. ఇంకో.